సో పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించి కొంతమంది సమస్యలు ఎదుర్కొంటున్నారట రాష్ట్రంలో. ఇదో కొత్త ముచ్చట, కొత్త అప్డేట్ ఇది. భూభారతికి సంబంధించింది, పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించింది. సో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి భూములకు సంబంధించిన లావాదేవీలు అయితే కొనడము, అమ్మడము ఇట్లాంటి ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగితే పాస్ పుస్తకాలు జల్దీ వస్తలేవు అని చెప్పేసి ఆగమవుతారు. అయితే ఇవి జల్దీ రాకపోవడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. సో గతంలో ఒక చెన్నైకి సంబంధించిన ఒక కంపెనీతోటి ఒప్పందం ఉంది, గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం. ఇప్పుడు మనము చేస్తాం అన్నీ కరెక్టే, పాస్ పుస్తకాలు ప్రింట్ చేయాలి కదా, ముద్రణ సంస్థ ప్రింటింగ్ ప్రెస్కి ఇవ్వాలి కదా, అట్లా చెన్నైలో ప్రింట్ అయ్యి రావాలి, అక్కడ నుంచి పోస్ట్ ఆఫీస్ ద్వారా బట్వాడా ద్వారా వస్తాయి మనకి. సో ఆ సంస్థతోటి ఒప్పందం అనేది ముగిసిందట. అంటే ఏదైతే మనం మాట్లాడుకునే ఉంటుంది కదా, సో అదనేది ముగిసింది. సో ఆ ఒప్పందం ముగిసిన కారణంగా పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తలేవు. మరి దీనికి సొల్యూషన్ ఎట్లా? అరే మాది ఎన్నడో నెల 15 రోజులు మరి రిజిస్ట్రేషన్ అయ్యి ఇంకా పట్టాదారు పాస్ పుస్తకం వస్తలేదు అనేటోళ్ళ గురించి వార్త. మీరేం ఆగం కావాల్సిన అవసరం లేదు, వర్రీ కావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డిజిటల్ ఈ పాస్ పుస్తకం అనేది వస్తుంది. మనం జనరల్గా మీ సేవలలో ఆడేడా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అప్లై చేస్తే అక్నాలజ్మెంట్ వస్తుంది, దాంతో కూడా ఎట్లయితే పనులు చేసుకుంటామో వన్ బిల్లు సరే, ఇట్లా రకరకాలుగా ఎట్లయితే అక్నాలజ్మెంట్లు కానీ మిగతా ఏదైతే వస్తే పని చేసుకుంటామో అట్లనే అన్ని అవసరాలకు కూడా డిజిటల్ పాస్ పుస్తకాలు వాడుకోవచ్చు. సో భూభారతికి పోయి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఫిజికల్గా పాస్ పుస్తకం మీకు రాకపోయినా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని వాడుకోవచ్చు. ప్రభుత్వం ఎక్కడైనా కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తుందట. యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా ఇచ్చారట మంద మకరంద్ గారు, CCLA కార్యదర్శి. సో మొత్తం ఒకసారి ముచ్చటేందో చూద్దాం. అన్ని అవసరాలు కూడా డిజిటల్ పాసు పుస్తకం ప్రభుత్వ శాఖల్లో చెల్లుబాటు, భూభారతి సెక్షన్ 10 of 6 కింద వెసులుబాటు. భూభారతిలో ఒక సెక్షన్ పెట్టి దాని కింద వాడుకోవచ్చు. చేతిలో పట్టాదారు పాసు పుస్తకం లేదనే దిగులు అక్కర్లేదు. ప్రభుత్వం నుంచి పాసు పుస్తకం అందుకున్నా అన్ని అవసరాలకు అందకున్నా కూడా అన్ని అవసరాలకు చెల్లుబాటు అయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులు సూచిస్తున్నారు. భూభారతి 2025 ROR చట్టం ప్రకారం సెక్షన్ 10లోని సబ్ సెక్షన్ 6 ద్వారా డిజిటల్ కాపీ చెల్లుబాటు అవుతుందని పేర్కొన్నారు. సో ఆన్లైన్లో ప్రింట్ తీసుకున్నా కూడా పనిచేస్తుంది ఏడైనా. ఆలస్యం అవుతున్న ముద్రణ, మరి దీనికి ఎందుకు ఆలస్యం, ఈ ముచ్చట ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ముద్రణ ఆలస్యం అవుతుంది. ముద్రణకు సంబంధించిన సమస్యలతో పాసు పుస్తకాల పంపిణీలో జాప్యం జరుగుతోంది. చెన్నైకు చెందిన ఓ ముద్రణ సంస్థతోటి రెవెన్యూ శాఖ పుస్తకాలను ముద్రించి ఆ తపాలా శాఖ ద్వారా బట్వాడా చేస్తోంది. ఈ ఏడాది జూలైలో ముద్రణ సంస్థతో ఒప్పందం ముగిసింది. సో జూలైలో ఆ ఒప్పందం ముగిసింది. జూలై తర్వాత అయినటువంటి ఈ ట్రాన్సాక్షన్కి జూలై కదా, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మధ్య కాలంలో అన్నట్టు. ఈ